వివాహేతర సంబంధాలు ప్రాణాల మీదకు తీసుకొస్తున్న ఘటనలు ఈ మధ్య కాలంలో బాగా పెరిగిపోతున్నాయి. ప్రియురాలు ప్రియుడి మోజులో జీవిత భాగస్వామిని అడ్డు తొలగించుకుంటున్న వారు కొందరు కాగా, తన ప్రేమను అంగీకరించలేదని ప్రేయసి లేదా ప్రియుడి ప్రాణాలనే బలికొంటున్న ఘటనలు జరుగుతున్నాయి. తాజాగా నల్లగొండ జిల్లాలో ఓ మహిళ తన ప్రియుడిని పథకం ప్రకారం ఇంటికి పిలిచి అంతమొందించిన ఘటన వెలుగులోకి వచ్చింది. నల్లగొండ జిల్లా నకిరేకల్ మండలం నోముల గ్రామానికి చెందిన జానయ్య అనే యువకుడు అదే గ్రామానికి చెందిన వివాహితతో కొన్నేళ్లుగా వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. దీనిపై సదరు మహిళ కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలు కూడా పలుమార్లు పంచాయతీ పెట్టి ఆ యువకుడిని మందలించడం జరిగింది. అయితే జానయ్య ప్రవర్తనలో మార్పు రాలేదు. దీంతో అతడి బలహీనతను ఆసరాగా చేసుకుని సదరు మహిళ తనకు పెద్ద మొత్తంలో డబ్బు, ఇంటి స్థలం ఇవ్వాలని కోరింది. దీనికి జానయ్య నిరాకరించడంతో అతడిని అడ్డు తొలగించుకోవాలని అనుకుంది. ఈ మేరకు అతడికి ఫోన్ చేసి తన ఇంటికి పిలిచింది. ఎప్పటిలాగే వచ్చిన జానయ్య ఆమె ఇంట్లోకి వెళ్లగానే అప్పటికే లోపల మాటు వేసిన ఆ మహిళ భర్త, ఇతర కుటుంబ సభ్యులు కలిసి జానయ్య మీద దాడి చేశారు. అయితే ఎలాగోలా వారి నుంచి తప్పించుకున్న జానయ్య పారిపోయే ప్రయత్నం చేశాడు. అయితే వారంతా కలిసి అతడిని పట్టుకుని చెట్టుకు కట్టేసి విచక్షణారహితంగా కొట్టారు. ఈ విషయం తెలుసుకున్న స్థానికులు తీవ్రంగా గాయపడిన జానయ్యను నల్లగొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. కాగా చికిత్స పొందుతూ జానయ్య మరణించాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పథకం ప్రకారమే జానయ్య మీద దాడి చేసి హత్య చేశారని మృతుడి బంధువులు ఆరోపిస్తున్నారు.
ఎవరు ముట్టుకోవద్దు, ఆడు చావాలి అట్నే అంటుందంట. అంబులెన్స్ ఆయన వెనకంగా పోలీసు వాళ్ళు వస్తాక మా చెల్లె కొడుకు వచ్చి దెబ్బ దెబ్బ ఊడబీకి గుండె ఇటా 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 అనగానే నా కొడుకు ఊపిరి 5 నిమిషాలు అయితే ఈయనే పోవునంట. ఆయన నల్గొండ నకిరేకల్కు తీసుకుపోతే ఈడ బతకడు, మీరు నల్గొండకి తీసుకుపోరే అంటే ఆడికి పోయినాం. ఆడికి పోగానే నా కొడుకు చీకటి అయిందాక బతికింటి కొడుక, నా కొడుకు ప్రాణం పోయింది, డబ్బులకు ఆశపడ్డారు, నా కొడుకుని చంపిర్రు, నా జీవితం ఎట్టా, నాకు భూమి లేదు బుట్ట లేదు, నా కొడుకుతోటే నా జీవితం.